శారద ఏడుస్తూ దేవుని ముందు కూర్చొని రెండు చేతులు జోడించి, ఇన్నాళ్ళు నా భర్త నాకు దూరంగా ఉన్నా కూడా నాకున్న బొట్టు, కుంకుమ, పూలు, గాజులే నా ఐదోతనంగా భావించి ప్రశాంతంగా బ్రతకగలిగాను. కానీ ఈరోజు అపూర్వ అవి కూడా దూరం చెయ్యాలని చూసింది. అపూర్వ అనుకున్నట్టు జరిగితే నేను ప్రాణాలతో ఉండేదాన్ని కాదు. నువ్వు పంపించినట్టే భూమి చివరి నిమిషంలో వచ్చి నన్ను కాపాడింది. నిజంగా భూమిని నువ్వే పంపించావు అంటూ కృతజ్ఞతలు చెప్తూ దేవునికి దండం పెట్టుకుంటూ ఉండగా గగన్ వచ్చి, ఏంటమ్మా ఈ టైంలో దేవునికి ఎందుకు అంతలా దండం పెడుతున్నావు, ఏమైందమ్మా అని అనగానే పైకి లేచి కళ్ళు తుడుచుకుంటూ ఉంటుంది శారద. నీ భర్త నిన్ను నడి రోడ్డుపై వదిలిపెట్టినప్పుడు, అందరూ నీలాపనిందలు నీపై వేస్తున్నప్పుడు, మనల్ని అనాథల్ని చేసినప్పుడు, మనం కష్టాల పాలవుతున్నప్పుడు ఈ దేవుడు మనకేం చేశాడమ్మా? అంతేకాదు భూమిని కాపాడడానికి నేను కూడా ఆ దేవుణ్ణి నమ్మాను. కానీ అంత రాక్షసిని పెళ్లి చేసుకోవాలని, ప్రేమించాలని ఈ దేవుడు నన్నెందుకు అలా ప్రేరేపించాడమ్మా అని గగన్ అంటూ ఉంటాడు. దాంతో శారద ఒక్కసారిగా గగన్ అని గట్టిగా అరుస్తుంది. ఏమైందమ్మా అని గగన్ అంటూ ఉండగా, ఇంకొకసారి భూమి గురించి తప్పుగా మాట్లాడకు నానా అంటుంది శారద. ఏంటమ్మా ఎందుకు మాట్లాడకూడదు, అది అంత చేసింది అని ఏదో చెప్పబోతుండగా అన్నయ్య అని పూరి కూడా ఏదో చెప్పడానికి ట్రై చేస్తుండగా వద్దు అని కళ్ళతో వారిస్తుంది అపూర్వ. గుచ్చి నిజం చెప్పకుండా శారద. ఏమైంది పూరి, ఏం జరిగింది అని గగన్ అడుగుతున్నా కూడా సమాధానం చెప్పకుండా సైలెంట్గా నిలబడిపోతుంది పూరి. ఏమైందమ్మా నువ్వైనా చెప్పు అని అంటుండగా, ఏం లేదు నాన్న, అసలు పెళ్ళి ఎందుకు ఆపేశావు, ఇల్లరికం ఎందుకు రమ్మన్నావని భూమికి ఫోన్ చేసి అడిగితే వెక్కి వెక్కి ఏడ్చింది. దానికి కారణం వేరే ఏదో ఉందని నాకు అర్థమైంది నాన్న, కారణం తెలిసే వరకు ఎవరిని కూడా నిందించకూడదు అని అంటూ ఉంటుంది శారద. ఓహో దానికేనా నువ్వు ఇంతలా ఫీల్ అయిపోతున్నావు, తనొక నటి, మహానటి, నాటకాలు వేస్తుంది, తన ఏడుపంటావా అది ఎవరినైనా ముంచేస్తుంది. ఇటువంటి కథలు కథనాలు నేను చాలా చూశానమ్మా, ఇక నా వల్ల కాదు అంటూ గగన్ అక్కడి నుండి వెళ్ళిపోగానే మళ్ళీ శారద ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు శరత్ చంద్రకి ఫోన్ వస్తుంది ఎస్ఐ దగ్గర నుంచి. ఇక నేను మీ వైఫ్ శోభాచంద్ర గారు చనిపోయినా అని అంటూ ఎస్ఐ ఏదో చెప్పబోతుండగా, ఏంటి ఫ్యాక్టరీ ఎంక్వైరీ కోసం ఫోన్ చేశారా, అది మీ పరిధిలోకి రాదు కదా, మీరెందుకు మాట్లాడుతున్నారు అని శరత్చంద్ర ఏదో మాట్లాడబోతుండగా అప్పుడే జ్యూస్ గ్లాస్ పట్టుకొని అపూర్వ అక్కడికి వచ్చి ఆ మాటలు విని అలాగే సైలెంట్గా ఉండిపోతుంది. సార్ నేను చెప్పేది వినండి. కాదు అది అది అని అంటూనే శోభాచంద్ర గారిది యాక్సిడెంటల్ మర్డర్ కాదు, ప్రీ ప్లాన్డ్ మర్డర్ అని అనగానే ఏంటి శోభాది యాక్సిడెంటల్ మర్డర్ కాదా, ప్రీ ప్లాన్డ్ మర్డరా అని అంటుండగా అవును సార్, ఆ ఫ్యాక్టరీ మా ఏరియాలోకి రాదు, నేనెందుకు ఎంక్వైరీ చేస్తాను అని అంటూ ఉంటాడు ఎస్ఐ. నా శోభాని చంపిందెవరు చెప్పు అని అంటూ ఉండగా వాళ్ళు చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వ్యక్తులు, ఇవన్నీ ఇప్పుడు చెప్పడం కుదరదు, నేను చెప్పినా మీరు నమ్మరు, ఒకవేళ నమ్మితే ఆ తర్వాత వాళ్ళని ప్రాణాలతో కూడా ఉంచుతారో లేరో తెలియదు అని అంటుంటాడు ఎస్ఐ. అవన్నీ నా పర్సనల్ ఇష్యూ, నువ్వు చెప్పు ఎవరు చంపారో అని అంటూ ఉండగా సార్ అది అది అంటుండగా చెప్పు అని గట్టిగా అరుస్తాడు శరత్చంద్ర. అప్పుడు ఎస్ఐ సార్ ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు, ఫోన్లో ఇవన్నీ డిస్కస్ చేయకూడదు, మీరు మా స్టేషన్కి రండి అనగానే లకిడి కబుల్ కదా వస్తున్నా అని అనడంతో సార్ అది కాదు, ఇవన్నీ స్టేషన్లో కూడా మాట్లాడడం వీలు కాదు అనగానే సరే నా గెస్ట్ హౌస్ లొకేషన్ పెడతాను అక్కడికి వచ్చేయండి అని శరత్చంద్ర కాల్ కట్ చేస్తాడు. మాటలన్నీ విన్నా అపూర్వ లక్డీ కపుల్ ఎస్ఐ అని తెలుసుకొని బావా ఎక్కడికి వెళ్తున్నావు అనగానే మళ్ళీ వస్తానంటూ శరత్చంద్ర వెళ్ళిపోతాడు. ఇక అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎస్ఐ శరత్చంద్రకి నిజం చెప్పడానికి బయలుదేరుతాడు. మరోవైపు శరత్చంద్ర కూర్చి ఎంక్వైరీ చేస్తున్న శివకి కొందరు రౌడీలు అడ్డం పడి ఆ బొమ్మని లాక్కోవాలని చూస్తూ 4 బీడి కట్టలు వస్తాయని బెదిరించి బొమ్మని లాక్కోగా వాళ్ళందరికీ ఎదురు తిరిగి బొమ్మని పట్టుకొని పరిగెడుతూ భూమి కారు కింద పడతాడు శివ. ఇక భూమి కిందికి దిగి కింద పడిపోయిన శివాని చూసి ఆశ్చర్యంగా శివ శివ అని అంటూ పైకి లేపుతుండగా అక్క నువ్వు బాగానే ఉన్నావా, ఇదిగో ఈ బొమ్మ నీకు అమ్మ ఇవ్వమంది అనగానే నువ్వు టెన్షన్ పడకురా కూల్గా ఉండు అంటూ ఆ బొమ్మని పట్టుకొని వాటేసుకుంటుంది భూమి. ఇక శివ నేను బాగానే ఉన్నానక్క అని అంటూ ఉంటాడు. మరోవైపు శరత్చంద్రాని కలవడానికి వెళ్తున్న ఎస్ఐని అపూర్వ అడ్డగించి ఏంటి ఎస్ఐ గారు ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు అని అంటుండగా మీకు అప్పుడే ఉప్పందిందా అంటే ఆ బొమ్మలో వీడియో కెమెరా ఉందని మీకు ముందే తెలుసా అని ఎస్ఐ అడుగుతుండగా తెలుసు కాబట్టే కదా ఇన్నాళ్ళుగా ఆ బొమ్మని నాశనం చేయాలని చూశాను, కానీ మీ రూపంలో దొరుకుతుందని నాకు అనుకోలేదు. ఇప్పుడే మీకు ఆ డబ్బులు ఇస్తాను, బ్లాంక్ చెక్ ఇస్తాను, 10 crores అంతకన్నా ఎక్కువ రాసుకున్నా పర్లేదు, నాకు ఆ బొమ్మ ఇచ్చేయండి అంటూ ఉండగా లేదు నేను డబ్బులకి ఆశపడేవాన్నైతే మీకే ఫోన్ చేసి విషయం చెప్పేవాణ్ణి కదా, అలా కాకుండా నీతి నిజాయితీ గురించి నమ్మిన వాణ్ణి కాబట్టే మీ ఆయనకి కాల్ చేశాను అని అంటూ ఉంటాడు ఎస్ఐ. అవునా, సరే మీరు అలా ఇవ్వకపోతే నా రౌడీలు ఉన్నారు, మిమ్మల్ని కొట్టో చంపో ఆ కెమెరా నా దగ్గరికి తీసుకొస్తారు అనగానే మీరు అంత పని చేస్తారని నాకు తెలుసు, కానీ నా దగ్గరికి ఎవరు ఆ వీడియో ప్రూఫ్ని చేర్చారో క్షేమంగా మళ్ళీ తీసుకొని వెళ్ళిపోయారు.
వాళ్ళెవరో కూడా నేను చెప్పను అని ఎస్ఐ అనగానే, అంటే ఏ ఆధారం లేకుండా మా ఆయనకి నిజం చెప్పాలని వెళ్తున్నారా? నేనంటే మా ఆయనకి ప్రాణం, టైం వేస్ట్ చేసుకుంటున్నారు కదా, వెళ్ళండి అని అపూర్వ అంటుంటుంది. ఎస్ఐ బయలుదేరుతాడు. శరత్చంద్ర అపూర్వ నిజస్వరూపం గురించి ఎస్ఐ చెప్తాడా? శరత్చంద్ర అపూర్వ హంతకురాలని నమ్ముతాడా? భూమి శివాని ఎక్కడ ఉంచనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.